MannKiBaat కార్యక్రమం ద్వారా ప్రతి నెల చివరి ఆదివారం దేశ ప్రజలతో ముచ్చటించడం ఆనందంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గత నెల కాలంలో దేశంలో ఎన్నో ప్రేరణాత్మకమైన విషయాలు జరిగాయని గుర్తు చేశారు. నవంబర్ ఇరవై ఐదున అయోధ్యలోని రామాలయంలో ధర్మ ధ్వజారోహణ, నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్తంగా రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరిగిందని ప్రధాని వెల్లడించారు. వందే మాతరం గీత రచన జరిగి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యావత్ భారతంలో పలు కార్యక్రమాలు జరిగాయని ప్రధాని అన్నారు. హైదరాబాద్లో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద సాఫ్రాన్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ సర్వీస్ ఫెసిలిటీని ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. ఎయిర్ క్రాఫ్ట్ మెయింటైన్ చేయడం, రిపేర్ చేయడం, తనిఖీ చేసే రంగంలో ఇది గొప్ప ముందడుగని అన్నారు. గత వారంలోనే హైదరాబాద్లో ప్రారంభమైన స్కైరూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ భారతీయ స్పేస్ ఎకోసిస్టమ్కు కొత్త శక్తినిచ్చిందని అన్నారు. ప్రతి భారతీయ నూతన ఆలోచన విధానానికి, సృజనాత్మకతకు, యువశక్తికి ప్రతిబింబంగా మారిందని ప్రధాని అన్నారు.
साथियों, कुछ दिन पहले ही मैंने हैदराबाद में दुनिया की सबसे बड़ी लीप इंजन एमआरओ फैसिलिटी का उद्घाटन किया है। एयरक्राफ्ट की मेंटेनेंस, रिपेयर एंड ओवरहॉल के सेक्टर में भारत ने ये बहुत बड़ा कदम उठाया है। पिछले ही हफ्ते भारत के स्पेस इकोसिस्टम को स्काईरूट के इन्फिनिटी कैंपस ने नई उड़ान दी है। ये भारत की नई सोच, इनोवेशन और यूथ पावर का प्रतिबिंब बना है।
వ్యవసాయ రంగంలో దేశం అతిపెద్ద విజయం సాధించిందని ప్రధాని గుర్తు చేశారు. మూడు వందల యాభై ఏడు మిలియన్ టన్నుల ఆహార ధాన్య ఉత్పాదనతో ఒక చారిత్రాత్మక రికార్డును సాధించిందని, పదేళ్ల క్రితంతో పోలిస్తే దేశ ఆహార ధాన్య ఉత్పాదన వంద మిలియన్ టన్నులకు పెరిగిందని అన్నారు. క్రీడారంగంలో కూడా భారతదేశం విజయబావుటాను ఎగురవేసిందని, రెండు వేల ముప్పై కామన్వెల్త్ క్రీడల ఆతిథ్యం మన దేశానికి దక్కిందని అన్నారు. జెన్జీ యువత కొత్త సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో ముందుంటోందని అన్నారు. అంగారక గ్రహంపై ఉండేలాంటి పరిస్థితుల్లో డ్రోన్ను ఎగురవేసే ప్రయత్నం చేసిన యువత భవిష్యత్తుపై భరోసాను పెంచుతోందని అన్నారు. ప్రయత్నంలో ఎన్నోసార్లు విఫలమైనా ఆ బృందం తమ పట్టుదలను వదలకపోవడం తనను ఆకట్టుకుందని ప్రధాని పేర్కొన్నారు. జమ్మూ కశ్మీర్లోని రాంబన్ సులాయి తేనెకు జీఐ ట్యాగ్ లభించిందని గుర్తు చేశారు. దక్షిణ కన్నడలోని పుత్తూరు జిల్లాలోనూ తేనె ఉత్పత్తిలోనూ ప్రత్యేకత చాటుతోందని అన్నారు.
साथियों, दक्षिण कन्नड़ा जिले के पुत्तूर में वहां की वनस्पतियां शहद उत्पादन के लिए उत्कृष्ट मानी जाती हैं। यहां ग्रामजन्य नाम की किसान संस्था इस प्राकृतिक उपहार को नई दिशा दे रही है।
ग्रामजन्य ने यहाँ एक आधुनिक प्रोसेसिंग यूनिट बनाया। लैब, बॉटलिंग, स्टोरेज और डिजिटल ट्रैकिंग जैसी सुविधाएं जोड़ी गई।
హర్యానాలోని కురుక్షేత్రం ప్రాంతంలో మహాభారత కథను three D light and sound show ద్వారా చూపెడుతున్నారని అన్నారు. దక్షిణ భారతదేశంలో ప్రకృతి వ్యవసాయాన్ని గురించి జరుగుతున్న ప్రయత్నాలను చూసి చాలా ప్రభావితమైనట్లు ప్రధాని తెలిపారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావాన్ని బలోపేతం చేసే మరిన్ని వేదికల గురించి ఆలోచించవలసిందిగా ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తమిళ భాష గొప్పతనాన్ని ప్రధాని వివరించారు. భిన్న సంస్కృతులు మిళితమైన భారతదేశంలో ఏ ప్రాంతానికి వెళ్లినా అక్కడో విశిష్టత దర్శనమిస్తుందని ప్రధాని అన్నారు. Bureau report, Doordarshan news.